కొనసాగించాలి, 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 కొనసాగించాలి. వద్దు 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 వద్దు.
గట్టిగా.
విలీనం విలీనం విలీనం. బలిజపల్లె, బలిజపల్లె. We want.
Balijapalli గ్రామ పంచాయతీ.
విలీనం, విలీనం, విలీనం. We want, we want, we want, we want. విలీనం, విలీనం. మా గ్రామం, మా గ్రామం, మా గ్రామం. విలీనం, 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 విలీనం. We want, we want, we want, we want.
Wanaparthy జిల్లాలోని బలిజపల్లి, జంగమాయపల్లిలు రెండు జంట గ్రామాలు. ఎన్నో ఏళ్లుగా ఈ ఒకటే గ్రామ పంచాయతీగా ఉన్న వీటిని గత ప్రభుత్వం ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా గుర్తించింది. అప్పటి నుంచి దేనికి వాటికి సర్పంచ్ ఎన్నికలు ప్రత్యేకంగా నిర్వహించారు. ఆ తర్వాత అభివృద్ధిలో ఒకటికి ఒకటి పోటీ పడుతూ ముందుకు సాగుతున్న తరుణంలో ఈ గ్రామాలను మళ్ళీ విలీనం చేస్తారన్న వార్త ఇరు గ్రామాల మధ్య చిచ్చురేపింది. అయితే తమ గ్రామాలను విలీనం చేస్తే మళ్ళీ అభివృద్ధి కుంటుపడుతుందని వీరంతా భావిస్తున్నారు. దీనికి తోడు ఏదో ఒక గ్రామాన్ని హైలైట్ చేస్తూ దాన్ని మండల కేంద్రం చేస్తామన్న ప్రచారం జరుగుతుండటంతో దీన్ని గ్రామస్తులంతా ఖండిస్తున్నారు. ఇప్పుడు బలిజపల్లి గ్రామస్తులందరూ కూడా ఇక్కడ కూర్చొని గత మూడు రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. బలిజపల్లి, జంగమాయపల్లి గ్రామాలను విలీనం చేయొద్దు, చేస్తే అభివృద్ధి కుంటిపడుతుంది అన్న కాన్సెప్ట్తో వీళ్ళంతా కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళు ఎందుకోసం ఈ దీక్షలు చేపట్టారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు గ్రామానికి చెందిన శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అయ్యా చెప్పండి, మీరు ఏంటి మీ పరి పరిస్థితి ఏంటి?
రోజున బదలండి.
మేము చాలా సంవత్సరాలకెళ్ళి రెండు గ్రామాలు కలిసి ఉండడం వల్ల మేము నష్టపోయాము. మాకు ప్రత్యేక గ్రామం కావాలని మేము చాలా రోజుల నుంచి మా యొక్క కోరిక. అది గత ప్రభుత్వం మాకు ప్రత్యేక గ్రామ పంచాయతీని చేసింది. ఐదు వందల జనాభా ఉంటే ప్రత్యేక గ్రామ పంచాయతీ చేస్తామని ప్రభుత్వం ఒక ఆలోచన తీసుకొచ్చింది. మా దగ్గర రెండు వేల ఐదు వందల మంది గ్రామస్తులు ఉండడం వల్ల మా గ్రామానికి సపరేట్ గ్రామ పంచాయతీ ఇచ్చింది. మేము సంతోషంగా గ్రామ పంచాయతీని తీసుకున్నాము. గ్రామ పంచాయతీ సొంతం బిల్డింగ్ కట్టుకున్నాము. తర్వాత అనేక రకాల డెవలప్మెంట్ చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా గ్రామాన్ని చాలా అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నాము. ఇప్పుడు కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం దీన్ని ఏదో బూటకపు నాటకాలు ఆడుతూ ఇది మండలం అవుతుందని, ఒక గ్రామానికి రెండు గ్రామాలు కలిపితే అట్లని విలీనం చేస్తామని మాకు ఎవరికి తెలియకుండా ఒక నలుగురు ఐదు మంది కలిసి ఏదో స్టేట్మెంటు ఇవ్వడం జరిగింది. దాన్ని దొంగతనంగా పైకి పంపడం కూడా జరిగింది. చివరికి గ్రామస్తులకు తెలియడం వల్ల అందరు గ్రామస్తులంతా ఒకే కన్ అంత ఐక్యతతో పార్టీలకు అతీతంగా Congress party, B J P party, T R S party, Telugu Desam party, communist party అందరూ కూడా కలిసి పార్టీలను పక్కకు పెట్టి గ్రామం ఒక్కటే ఎజెండా, గ్రామ పంచాయతీ మళ్ళీ మాకు పునరుద్ధరణ కావాలి, విలీనాన్ని మేము ఒప్పుకోము, ఎట్టి పరిస్థితుల్లో గ్రామ బలిజపల్లి గ్రామ పంచాయతీ మళ్ళీ మాకు కావాలి, విలీనానికి మేము ఒప్పుకోమనే ఒక ఒక ఖచ్చితమైన కండిషన్తోన అందరం కలిసి పోరాటం చేస్తున్నాం. ఏది ఏమైనా సరే ఈ గ్రామ పంచాయతీని సాధించే వరకు మా దీక్షను విరమించేది లేదు. ఇక్కడ కులాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ పోరాటం జరుగుతుంది. కేవలము కొందరు మాత్రమే స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ ఎత్తుగడలు, ఈ నాటకాలు ఆడుతున్నారు. దీన్ని సాగనిచ్చే ముచ్చటనే లేదు. ఖచ్చితంగా మేము ప్రభుత్వానికి కూడా తెలియజేశాము, కమిషనరేట్లు ఇచ్చాము, కలెక్టరేట్లు ఇచ్చాము, ఎంఆర్ఓకి ఇచ్చాము, ఆర్డీఓ గారికి మా రిప్రజెంటేటివ్ కూడా ఇచ్చాము. ఎందుకంటే మాకెవరికి ఇష్టం లేదు. ఎలా చేస్తారండి నలుగురు ఐదు మంది చెప్పినంత మాత్రాన దాన్ని ఎలా ఇట్లా మభ్యపెట్టి గ్రామస్తులందరినీ క్షోభకు గురి చేసి ఏకపక్షంగా ఎలా నిర్ణయం తీసుకుంటారని ఆ నిర్ణయాన్ని మేము ఖండిస్తున్నాం. తప్పకుండా ఈ గ్రామాన్ని మళ్ళీ గ్రామ పంచాయతీగా మాకు అప్పచెప్పేదాకా మేము ఈ దీక్షను విరమించము. మా గ్రామాన్ని మేము సాధించుకుంటాం.
ఈ రకంగా గ్రామస్తులంతా ఎంతో పట్టుదలగా ఉన్నారు. అయితే ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఉన్న తరుణంలో సర్పంచ్గా పనిచేసినటువంటి మేడం మనతో పాటు ఉన్నారు. అసలు ప్రత్యేక గ్రామ పంచాయతీగా తమ గ్రామం ఎంతో అభివృద్ధి చెందిందని, అలాంటి తరుణంలో అభివృద్ధి మళ్ళీ విలీనం వల్ల కుంటుపడుతుందని చెప్పి వారు అంటున్నారు. అయితే మేడం చెప్పండి, అసలు మీరు ఎందుకు విలీనాన్ని వ్యతిరేకిస్తున్నారు?
ఇది చాలా పాత చరిత్ర కలిగినటువంటి గ్రామం అండి. దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర దీనికి ఉంది. ఈ గ్రామంలో ఉన్నటువంటి వీరభద్ర దేవాలయము, కొట్టూరయ్య దేవాలయమే దీనికి సాక్ష్యము. మొట్టమొదట పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికలు కూడా ఇవి బలిజపల్లి గ్రామ పంచాయతీ పేరు మీదుగానే జరిగాయి. అప్పటి నుంచి బలిజపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికలుగానే వస్తూ ఉన్నాయి. మధ్యలో దీన్ని అన్అఫీషియల్గా వాడుకలో జంగమాయపల్లి అని మార్చారు తప్పిస్తే ఒరిజినల్గా ఇది బలిజపల్లి గ్రామ పంచాయతీ మాత్రమే. ఈ రెండు గ్రామాల మధ్య చాలా వైషమ్యాలు, గొడవలు రోజు రోజుకు జరిగేటటువంటి క్రమంలో పాత ప్రభుత్వము ఈ వైషమ్యాలను తుడిచిపెట్టడానికి రెండు గ్రామాలను రెండు విభిన్నమైనటువంటి గ్రామ పంచాయతీలుగా మార్చడం జరిగింది. అయితే రెండు గ్రామ పంచాయతీలుగా మార్చిన తర్వాత నిజంగా చెప్పాలంటే ఏ గొడవ లేదు. ఒక చిన్న సరిహద్దు సమస్య తప్పిస్తే రెండు గ్రామాల మధ్య ఏ రకమైన గొడవలు రాలేదు. దానికి సాక్ష్యము పోలీస్ స్టేషన్లో ఒక కేసు కూడా లేదు అట్లాంటిది. అట్లా అంతకుముందు అయితే ఎవ్రీడే ఒక కేసు ఉండేది. అట్లాంటి తరుణంలో మేమేం చేసామంటే మా గ్రామంలో నేను మొట్టమొదట అంటే మా సపరేట్ గ్రామ పంచాయతీ వచ్చిన తర్వాత నేను మొదటి సర్పంచ్గా ఎన్నికయ్యాను. యాజ్ ఏ మొదటి సర్పంచ్గా మేము రైతుకి సారీ రైతు వేదిక కట్టుకున్నాము. తర్వాత కొత్త గ్రామ పంచాయతీ భవనం కట్టుకున్నాము, మహిళా భవనం కట్టుకున్నాము, బీసీ కమ్యూనిటీ హాల్ను కట్టుకున్నాము. తర్వాత వైకుంఠ ధామము, ప్రతి అభివృద్ధి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, రోడ్లు, అన్ని రకాల అభివృద్ధులు మేము సాధించగలిగాం. అంటే అతి స్వల్ప కేవలం ఒక టర్మ్లో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపగట్ట చేపట్టగలిగినటువంటి ఈ గ్రామ పంచాయతీ అంటే మాది. అంతేకాదు, హెల్త్ సెంటర్ని మేము అప్గ్రేడ్ చేసుకొని ఒక ఎంబీబీఎస్ డాక్టర్ను కూడా ఇక్కడ అపాయింట్ చేసుకున్నాం. ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ కూడా మా గ్రామానికి రోజు వచ్చిపోతుంది. ఇంత అభివృద్ధి సాధించిన తర్వాత ఇప్పుడు తీసుకుపోయి మళ్ళీ రెండు గ్రామాలను కలుపుతామంటే అభివృద్ధిని వెనక్కి చేయడం కాదు, రెండు ప్రజల మధ్య చిచ్చు పెట్టి మళ్ళీ రోజు కొట్లాడండి, మీరు సిగపట్లు పట్టుకోండి అని చెప్పడం అట్లాంటిదే. కాబట్టి ఈరోజు ఒక మాట ఉంది, జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, అంటే తల్లి కంటే భూమి తల్లి లాంటిది అనేటటువంటిది రామాయణంలో రాముడే చెప్పిండు. కాబట్టి ఇవాళ మా వాళ్ళంతా కూడా తరలి వస్తున్నారు. మేము సాధించుకున్నాం, ఇప్పటి వరకు కొంత సాధించుకున్నాం. ఏంటనంటే ఈ ప్రపోజల్ వితౌట్ గ్రామ సభ పోయింది. గ్రామ సభ తీర్మానం లేకుండా ఎలా జరిగిందన్నది మేము చాలా రాస్తారోకో చేసి తర్వాత ఎంఆర్ఓ గారిని చాలా గట్టిగా నిలదీస్తే వాళ్ళు మాకు ఎల్లుండి ఇది గ్రామ సభ పెట్టడం జరిగింది. ఆ గ్రామ సభలో మేము ఖచ్చితంగా మా మెజార్టీని నిరూపించుకుంటాము. ఈ బలిజపల్లిని విడదీయడం అనేటటువంటిది ఎవరికి కూడా బలిజపల్లిలో తొంభై తొమ్మిది శాతం జనానికి ఇష్టం లేనటువంటి విషయము. కాకపోతే వాళ్ళు ఏదో మండలం చేస్తాం మండలం చేస్తామని చెప్పి కొంచెం మభ్యపెడుతున్నట్లు ఉంది. మేము ఈ విషయాన్ని కొంతమంది అనధికారికంగా అధికారులతోటి తర్వాత కొంతమంది నాయకులతో తెలుసుకున్నాము. అలాంటి ప్రపోజల్ ఏమీ లేదు, మండలి జరగడం అసాధ్యమని కూడా మాకు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ సోలిపూర్ మండలకు మండలం చేయమన్న ప్రపోజల్స్ ఆల్రెడీ గవర్నమెంట్కి సబ్మిట్ అయ్యాయని కూడా తెలిసింది. మావి ఇంతవరకు సబ్మిషన్స్ లేవు, ప్రపోజల్స్ లేవు, గ్రామసభ తీర్మానాలు కూడా లేవు. అట్లాంటప్పుడు ఇది మండలి ఎలా అవుతుంది అంటే జనాన్ని మభ్యపెట్టి రెండు గ్రామాలను కలిపేసి బలిజపల్లిని ముంచేసి ఒక రాజకీయ ప్రయోజనం లబ్ధి పొందాలనేటటువంటి దురుద్దేశంతో చేస్తున్నటువంటి చర్య ఇది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవ్వరము కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ విలీనాన్ని మేము ఒప్పుకోమని చెప్పి ఖరాఖండిగా మేము తేల్చేస్తున్నామండి.
దాదాపు రెండు వేల ఐదు వందల మంది జనాభా గల ఈ గ్రామంలో మహిళలు కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. మహిళా సంఘాలకు నాయకత్వం వహిస్తున్న అమ్మ, మీరు చెప్పండి, అసలు ఏంటి మీ గ్రామంలో పరిస్థితి ఏంటి?
మాది పెద్దమందడి మండలంలోని బలిజపల్లి గ్రామం. గతంలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రామ పంచాయతీలను జనాభా ప్రాతిపదికన విడదీయడం జరిగింది. ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక టర్మ్ సర్పంచ్ గారు కూడా వాళ్ళ పదవీ కాలం పూర్తి చేసుకుని అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అక్కడ ఇక్కడ ఇంకొక విషయం ఏమవుతుందంటే పార్టీ పరంగా తీసుకొని కక్ష సాధింపుగా చేస్తున్నారు అని ఒక మాట బయట వినపడుతుంది. ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరం ఒకటే కోరుకుంటున్నాం, భవిష్యత్తు తరాలకు మంచి అభివృద్ధి చేసి మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ మండల్ ప్రసక్తి వస్తే మండలి చేసినా మాకు అభ్యంతరం లేదు, కానీ రెండు విడివిడిగా రెండు గ్రామ పంచాయతీలు విడిగానే ఉండేసి గ్రా మండలాన్ని చేసినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఇటువంటి వాటిని ఈ దుశ్చర్యలను ఖండిస్తూ మా గ్రామాన్ని మాకు మళ్ళీ తిరిగి అప్పచెప్పాలి. మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం, మా భావితరాలకు దీన్ని మేము కరాఖండిగా అందించాలని కోరుకుంటున్నాం.
అండి.
అయితే పరిస్థితి చూస్తుంటే ఈ రెండు గ్రామాల మధ్య దాదాపుగా ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. గతంలో ఈ రెండు జంట గ్రామాలుగా ఉన్నప్పుడు సరిహద్దు తగవులు ఉండేవి. ఎందుకంటే ఈ గ్రామం రోడ్డు వైపు ఒక గ్రామము, రోడ్డు యువతల ఒక గ్రామము దాదాపుగా కలిసి ఉండే ఈ గ్రామంలో ఎప్పుడైతే దీన్ని ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా చేశారో అప్పుడే ఇక్కడ అభివృద్ధి స్టార్ట్ అయింది. అదేవిధంగా ప్రశాంతత కూడా నెలకొంది. అయితే మళ్ళీ విలీనం చేయాలన్న ఈ ప్రక్రియ ద్వారా మళ్ళీ పచ్చ ఈ ఇరు గ్రామాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని తొలగించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ఇక్కడి ఈ గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి వారి ఆశయం నెరవేరుతుందని ఆకాంక్షిద్దాం. Sridhar Rao, T G nine, Wanaparthy.